ప్రభుత్వం విడుదల చేసిన S S C ఫలితాల్లో కావలి వెంగళరావు నగర్లోని క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు విజయకేతనం ఎగురవేశారు. పాఠశాలకు చెందిన పదవ తరగతి విద్యార్థిని షణ్ముఖ లక్ష్మి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై రెండు మార్కులు సాధించి ఫస్ట్ ర్యాంకు సాధించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీనివాస్ కిరణ్ క్రాంతి స్కూల్లో ఫలితాలు సాధించిన విద్యార్థిని విద్యార్థులను ఘనంగా అభినందించి సన్మానించారు. అత్యధిక మార్కులు సాధించిన వారిలో ఉమేష్ సనా ఐదు వందల అరవై తొమ్మిది, లతీఫా ఐదు వందల యాభై ఐదు, కెమోరా ఐదు వందల నలభై ఎనిమిది, గౌరీ ఐదు వందల నలభై ఏడు, వేణుమాధవ ఐదు వందల నలభై రెండు, చంద్రశేఖర్ ఐదు వందల నలభై ఒకటి, శివాని ఐదు వందల ముప్పై ఐదు మార్కులు సాధించారని తెలిపారు. పాఠశాలలో వంద శాతం విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారన్నారు. ఈ విజయానికి కారకులైన ప్రిన్సిపల్, అధ్యాపక బృందానికి కృతజ్ఞతలు తెలియజేశారు. అలానే పాఠశాలలో పన్నెండు మంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే ఎనిమిది మంది విద్యార్థులకు ఐదు వందల ముప్పై ఐదు మార్కుల పైన సాధించారని అన్నారు. కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా తక్కువ ఫీజులతో రన్ చేస్తుంటే మా విద్యార్థులు పోటీ పడి మంచి మార్కులు సాధించడం చాలా ఆనందంగా ఉందన్నారు.
కావలిపట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు విడుదల చేసినటువంటి పదవ తరగతి పరీక్షా ఫలితాల్లో కార్పొరేట్ తోటి సమానంగా అత్యంత సామాన్యమైనటువంటి విద్యార్థులతోటి అతి తక్కువ ఫీజులతోటి ఈ రోజున అత్యద్భుతమైనటువంటి ఫలితాలు క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ విద్యార్థులు సాధించడం జరిగింది. అందులో షణ్ముఖశ్రీ ఐదు వందల ఎనభై రెండు మార్కులతోటి మా పాఠశాలలో ప్రథమ స్థానం సాధించడం జరిగింది. అదేవిధంగా హుమేరా సనా ఐదు వందల అరవై తొమ్మిది మార్కులు, లతీఫా ఐదు వందల యాభై ఐదు మార్కులు, హుమేరా ఐదు వందల నలభై ఎనిమిది, గౌరీ ఐదు వందల నలభై ఏడు మార్కులు, వేణుమాధవ్ ఐదు వందల నలభై రెండు, చంద్రశేఖర్ ఐదు వందల నలభై ఒకటి, శివాని ఐదు వందల ముప్పై ఐదు, యజ్ఞశ్రీ నాలుగు వందల ఇరవై ఏడు, అస్మిత మూడు వందల డెబ్బై ఎనిమిది, ఫాజిల్ మూడు వందల యాభై తొమ్మిది, కారుణ్య మూడు వందల తొమ్మిది. రాసిన పన్నెండు మంది విద్యార్థుల్లో ఎనిమిది మందికి విద్యార్థులకు ఐదు వందల ముప్పై ఐదు పై మార్కులు రావడం జరిగింది. ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి మాకు సహకరించినటువంటి అధ్యాపక అధ్యాపక బృందానికి అంతటికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నా. అదేవిధంగా మా సంస్థ క్రాంతి ఇంగ్లీష్ మీడియం స్కూల్ యొక్క పేరు ప్రఖ్యాతలు పెంచడానికి విద్యార్థులు కష్టపడి ఇంత మార్కులు సాధించినందుకు గాను వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలుపుతూ ఉన్నా.